నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, చదువుకొని చాలా ఉన్నతమైనటువంటి ఆశయాలతో ప్రజాసేవ చేద్దామని వచ్చినటువంటి వాళ్ళమే. మా రూపాయి ఖర్చు చేసుకుని రాజకీయం చేద్దామని, ప్రజాసేవ చేద్దామని వచ్చిన వాళ్ళమే. ఒకరి రూపాయి మీద ఆధారపడి రాజకీయం చేద్దాం అనుకున్నటువంటి ఆలోచన కానీ, వ్యక్తిత్వాలు కానీ, రాజకీయాల వల్ల బాగుపడాలనేటువంటి ఉద్దేశాలు మాత్రం కానే కావు. అలాగే మీరు చూసినట్టయితే మా అఫిడవిట్ లాస్ట్ టైం వేసిన దానికన్నా 2019లో నేను కంటెస్ట్ చేసినప్పుడు వేసినటువంటి అఫిడవిట్ కన్నా మళ్ళీ మొన్న వేసినటువంటి అఫిడవిట్ లో దాదాపు 20 నుంచి 25% ఆస్తులు అనేవి మాకు తగ్గిపోతాయి. ఎందుకు తగ్గిపోయాయి? పెరగాలి కదా మరి. ఎందుకు తగ్గిపోయాయమ్మా? కారణం ప్రజాసేవ.
సంపాదించుకోవాలి.
సాయం అని ఎవరు నా ఇంటికి వచ్చినా కూడా సాయం చేసి పంపించేటువంటి మనస్తత్వం రజనమ్మని తెలియజేసుకుంటా ఉన్నా. అది కనపడదు. జగనన్న చేసిన మంచి కనపడదు, ఏదన్నా సాయం చేసే వ్యక్తులు కనపడరు. ఏదో ఒకటి బురద జల్లాలి కాబట్టి వీళ్ళు వచ్చారు కాబట్టి మాట్లాడుతా ఉన్నారు. మీ మాటలు ఎవరు నమ్మరు, మీ పార్టీని అంతకన్నా నమ్మరు.